నువ్వు సరైన రోషం కలిగిన సేవ దేవుని కొరకు చేయాలి అంటే సైతాను నీకు దేవుడికి మధ్య అడ్డు ఈ మధ్య చాలా సరుకు తెచ్చిపెట్టాడు. వాటిల్లో నంబర్ వన్లోకి వచ్చేది cell phone. Cell phone cell phone దైవజనాంగం ఒప్పుకుంటారా? నిజం చెప్దాం మనలో మన మాట. ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. నిజమా కాదా? అయిపోతుంది కదా టైం భయంకరంగా. మనకు ముందు తరాల వాళ్ళకి ఈ దరిద్రం లేదు, అందుకే అద్భుతంగా మండారు, అనేకుల్ని మండించారు. ఈరోజు ఇది వచ్చింది. అదేంటంటే దీనిలో ప్లస్ కూడా ఉందిగా బ్రదరు, మీరు ప్లస్ చూడరైంది. ఏం ప్లస్ బాబు? ప్లస్ చూపించి మైనస్లు ఎక్కువ వస్తున్నాయి. అసలు అన్నిటికంటే పెద్ద మైనస్ ఏంటంటే, లేదు లేదు బ్రదరు, దేవుని సంగతులు చాలా ఉంటాయి మనకి, అది చూడొచ్చు అంటే. పౌలు ఏ సెల్ ఫోన్లు చూసి చేశాడాయా? బర్నబా ఏ సెల్ ఫోన్ చూశాడు? డిఎల్ మూడీ ఏ సెల్ ఫోన్ చూశాడు? చార్లెస్ జీఫిన్ ఏ సెల్ ఫోన్ చూశాడు? జాన్ నాక్స్ ఏ సెల్ ఫోన్ చూశాడు? ఏ సెల్ ఫోన్లో వచ్చిన జ్ఞానం పొందుకొని వాళ్ళ ఆత్మలు గెలిచారు? పనికి మాలిన మాటలకు అలవాటు పడ్డాం మనం. లే బ్రదర్, మస్తు సబ్జెక్ట్ ఉంది, బోల్డ్ అంత మ్యాటర్ ఉంది, తీసి దిబ్బలో కొట్టు. నీ చేతిలో బైబిల్ ఉంది, నువ్వు మనసు కలిగి దేవుని పాదాల చెంతకు ఏకాంతంగా పోతే దేవుని సన్నిధి దిగొచ్చింది. ఈ చెప్పే సంగతులు దయచేసి సీరియస్గా తీసుకుంటే నా బాధంతా ఏం లేదండి. మత ఉన్మాదం పెరిగిపోయి సువార్త విస్తరణ కొరకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి, సువార్త వ్యాప్తికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కనుక అందరూ కళ్ళు తెరవాలి, రోషం తెచ్చుకొని నా సంఘం పెరగాలి, పెద్దది కావాలన్న దృష్టి కాదు, నేను చచ్చే లోపు పట్టగలిగినన్ని ఆత్మల్ని పట్టి ప్రభువుకి అప్పచెప్పి వెళ్ళాలి. ఈ ఛాలెంజ్ మైండ్లోకి తీసుకుంటారని మొత్తుకుంటున్నాను నేనంతే. అది దేవుడు మనకు సహాయం చేయను గాక.